తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకొని డీసీఎంఎస్ చైర్మన్ గొంపకృష్ణ ఆధ్వర్యంలో శృంగవరపుకోట మండలంలోని గిరిజన ప్రాంతాల్లో విశేష సేవా కార్యక్రమాలు నిర్వహించబడినవి. ఈ సందర్భంగా శృంగవరపుకోట మండలంలోని దారపర్తి, ముషిదీపల్లి తదితర గిరిజన గ్రామాలకు చెందిన మహిళలకు సుమారు 1000 చీరలు పంపిణీ చేయడమే కాక పురుషులకు 180 తువ్వాళ్లు మరియు లుంగీలు అందజేయడం జరిగింది. గిరిజనుల జీవన ప్రమాణాలను మెరుగుపరచాలనే లక్ష్యంతో పేదల సంక్షేమమే లక్ష్యంగా సాగుతున్న తెలుగుదేశం పార్టీ ఆలోచనలకు ఇది నిదర్శనంగా నిలిచింది. ముఖ్యంగా గిరిజన మహిళలు, పురుషులు అవసరాలను దృష్టిలో ఉంచుకొని చేపట్టిన ఈ కార్యక్రమం వారికి ఆత్మవిశ్వాసం కలిగించే విధంగా సాగింది. అనంతరం గిరిజన ప్రజల మధ్యనే కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించి వారితో కలిసి జన్మదిన వేడుకలను ఆనందంగా జరుపుకోవడం విశేషం. ప్రజలతో నాయకులు నేరుగా కలిసిమెలిసి వారి సంతోషంలో భాగస్వాములు కావాలనే లోకేష్ భావనకు ఇది ప్రతీకగా నిలిచింది.
ఆయన ఆదేశాల మేరకు ఆయన బర్త్డే ఘనంగా జరపడం కోసం, ఆయన ఆరోగ్యాలతో ఉండాలనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా బట్టలు ఇవ్వడం జరుగుతుంది. మీరు అందరికీ ఇస్తారు. మీరు తోపులాడుకోకుండా మెల్లగా ఒకరు ఒకరు లైన్లో వస్తే అందరికీ సరిపడా ఉన్నాయి. అందరికీ కూడా మీకు అందరికీ అందేటట్టు తీసుకొచ్చాం. ప్రతి ఒక్కరికి కూడా మగవాళ్ళకి ఆడవాళ్ళకి కూడా బట్టలు ఉన్నాయి. మగవాళ్ళు అయితే శారీస్, ఆడవాళ్ళకి లుంగి పంచెలు, టవల్స్ ఇస్తారు. అట్లా తీసుకొని
అందరికీ నమస్కారం.